ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. అది ఆ అడవిలోని జంతువులన్నింటినీ వేటాడి తింటూ ఉండేది. అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పెంపుడు జంతువులను, మనుషులను కూడా వేటాడేది. కాలక్రమేణా ఆ పులి వయస్సు పెరగడంతో ముసలిదై వేటాడటానికి కష్టంగా మారింది. కొన్ని రోజుల కొద్దీ ఆకలితో గడిపేది. ఇలా ఉండగా ఒకరోజు దానికి ఒక బంగారు కడియం దొరికింది. అది చూసిన ఆ పెద్ద పులికి ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే ఆ బంగారు కడియం ఇస్తానని ఆశ చూపి ఆ దారిన వచ్చిపోయే వారిని తినాలనుకుంది. పథకం ప్రకారం ఒకరోజు ఆ దారిన ఒక బాటసారి వెళుతూ ఉన్నాడు.
ఓయి బాటసారి, ఒక్క నిమిషం ఆగు.
ఆ బాటసారికి ఆ బంగారు కడియం చూపించి,
ఓయి బాటసారి, భయపడకు. నేను పూర్తిగా మారిపోయాను. నేను ఇప్పుడు దీక్షలో ఉన్నాను. మాంసాహారము మాని పండ్లు ఫలాలు తిని బతుకుతున్నాను.
ఆ బాటసారి పులి వైపు చూసి భయంతో వణికిపోయాడు.
ఈ అడవి విడిచి హిమాలయలోకి వెళ్ళి తపస్సు చేసుకుందామని వెళుతున్నాను. నా దగ్గర ఈ బంగారు కడియం మిగిలిపోయింది. దీంతో నాకు పని లేదు. దీనిని ఎవరికైనా ఇవ్వాలని ఉదయం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికీ నువ్వు కనిపించావు. నువ్వు ఇది తీసుకుంటే నేను సంతోషంగా నా దారిన నేను వెళుతాను. భయపడకు. నేను సాధువును. సాధువునైన నేను నిన్ను ఏమీ చేయను. రా, ఇక్కడికి రా. వచ్చి కొలనులో స్నానం చేసి ఈ బంగారు కడియం తీసుకో.
పులి మాటలు నమ్మిన ఆ బాటసారి స్నానం చేయడానికి చెరువులోకి దిగుతాడు. బురదలో ఇరుక్కుంటాడు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న పులి, భయపడకు, నేను వస్తున్నాను అని బాటసారి దగ్గరికి వెళ్ళి చంపేసింది. దురాశ దుఃఖానికి చేటు. అత్యాశకు పోతే ఫలితం ఇలాగే ఉంటుంది. కావలసినవి కష్టపడి సంపాదించుకోవాలే తప్ప ఇలా ఉచితంగా వచ్చే వాటికి ఆశపడవద్దు అని ఈ కథ మనకు చెబుతుంది.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.